ఆంధ్రప్రదేశ్ శాసనసభలో TDP కి ఇప్పుడు తిరుగులేని మెజార్టీ ఉంది. అయితే శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఇంకా స్ట్రాంగ్ గానే ఉంది. శాసన మండలిలోని మొత్తం 58 స్థానాల్లో 38 ఇంకా వైఎస్ఆర్సీపీ దగ్గరే ఉన్నాయి. ఉపాధ్యాయ కోటాలో గెలిచిన వారు సాంకేతికంగా ఇండిపెండెంట్లు అయినప్పటికీ వారంతా వైసీపీ నేతలుగానే ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. అందుకే శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకి ఉన్న ఎమ్మెల్సీల సంఖ్య 42 అవుతుంది. TDP కే 8 మంది ఎమ్మెల్సీలు మాత్రమే ఉన్నారు. మరో 6 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు TDP అధికార పీఠంపై ఉండటంతో ఈ 6 స్థానాలు ఆ పార్టీ కైవసం కావడం ఖాయం. అయినా ఇంకో 4 ఏళ్ల పాటు శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకే మెజార్టీ ఎమ్మెల్సీల బలం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది? TDP ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభావితం చేయగలదా? వాస్తవానికి శాసన మండలిలో ఉన్న మెజార్టీతో ఏపీ ప్రభుత్వ నిర్ణయాలను వైఎస్ఆర్సీపీ ప్రభావితం చేయలేదు. ఒకవేళ ఏపీ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులను శాసన మండలి తిరస్కరించినా ఏపీ సర్కార్ ఆ బిల్లులను నేరుగా గవర్నర్ ఆమోదం కోసం పంపొచ్చు. అక్కడి నుంచి ఆ బిల్లుకు సంబంధించిన గెజిట్ను విడుదల చేయించుకోవచ్చు. ఈ అవకాశాలు ఉన్నప్పటికీ శాసన మండలిలో మెజార్టీ లేకపోవడాన్ని TDP సీరియస్గా తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. రానున్న రోజుల్లో పలువురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు TDP లో చేరే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. అయితే శాసన మండలి రద్దు వంటి నిర్ణయాలను CM Chandrababu తీసుకునే అవకాశమే లేదని సంబంధిత వర్గాలు చెబుతున్నాయి. వచ్చే ఎన్నికల నాటికి క్రమంగా శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ బలాన్ని తగ్గించే వ్యూహంతో TDP ముందుకు సాగుతుందని అంచనా వేస్తున్నారు. శాసన మండలిని రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేస్తూ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ 2020 జనవరి 27న ఓ తీర్మానాన్ని ఆమోదించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 169(1) ప్రకారం మండలిని రద్దు చేస్తున్నట్లుగా ఆ తీర్మానంలో పేర్కొన్నారు. శాసన మండలి పనికిరాదంటూ అప్పట్లో YS Jagan ఇచ్చిన స్పీచ్ వైరల్ అయింది. అయితే అప్పటి జగన్ సర్కార్ పంపిన తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో శాసన మండలి రద్దు కోసం గతంలో చేసిన తీర్మానాన్ని వెనక్కి తీసుకుంటున్నట్టు నాటి ఏపీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి 2021 నవంబర్ సభలో ప్రకటించారు.